దేవరుప్పల మండలం కడవెండి గ్రామంలో ఒక యువకుడు సాధించిన ఘనత ఒకవైపు పేదరికం, మరోవైపు విమర్శలు అయినా ఎక్కడా కుంగలేదు. తల్లిదండ్రుల పేదరికం నుండి విముక్తి చేయాలని కలలను సాకారం చేయాలనుకున్నాడు. దానికోసం ఏడేళ్లు నిర్విరామంగా శ్రమించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఔరా అనిపించాడు. విమర్శించిన వారి చేతనే శభాష్ అనిపించుకున్నాడు. కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్న బాశిపాక భరత్ సక్సెస్ స్టోరీ ఇది. ఒక ప్రభుత్వ ఉద్యోగమే గగనమైన ఈ రోజుల్లో ఐదు ఉద్యోగాలు ఒకేసారి సాధించాడు ఆ యువకుడు. సాధారణ వ్యవసాయ కూలీ కుటుంబంలో పుట్టి కలలు సాకారం చేసుకోవాలంటే ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పట్టుదల, నిరంతర సాధనలతో వాటన్నిటినీ అధిగమించి విజయం సాధించాడు ఈ ఔత్సాహికుడు. ఆ యువకుడి పేరు బాశిపాక భరత్. జనగామ జిల్లా దేవరుప్పల మండలం కడవెండి గ్రామంలోని వ్యవసాయ కూలీలు సుజాత రవి దంపతులకు జన్మించాడు. ఎస్ఎస్సి వరకు స్వంత గ్రామంలోనే ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించిన భరత్ తర్వాత వరంగల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాలలో డిప్లొమా, హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీలో బీఈ సివిల్ ఇంజనీరింగ్, వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీలో ఎంటెక్ స్ట్రక్చరల్ అండ్ కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్తో పాటు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుండి bachelors in library and information sciences కూడా పూర్తి చేశాడు. తాము పడుతున్న కష్టం నువ్వు పడకూడదని బాగా చదివి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని తల్లిదండ్రులు సూచించారు. వారి కలను సాకారం చేయాలని హైదరాబాద్ వెళ్లి పోటీ పరీక్షలకు ఏడేళ్లు సన్నద్ధమయ్యాడు. కొన్ని పోటీ పరీక్షల్లో ఒకటి రెండు మార్కుల తేడాతో ఉద్యోగాలు పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయని అంటున్నాడు. ఆ సమయంలో చాలామందిని వల్ల కాదని విమర్శించారు. అయినా లక్ష్యంపైనే దృష్టి సారించి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ Engineer, town planning, building overseer, assistant engineer, group four, కేంద్ర ప్రభుత్వంలోని హోం మంత్రిత్వ శాఖలో లెవెల్ త్రీ ఉద్యోగం, మొత్తం ఐదు ఉద్యోగాలు సాధించి విజయకేతనం ఎగరవేశాడు. టీఎస్పీఎస్సీ ఇటీవల ప్రకటించిన జీఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్టు ప్రకారం ఐదు ఉద్యోగాలు వస్తున్నాయని నిర్ధారించుకున్న భరత్ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలోని హోం మంత్రిత్వ శాఖలో విధులు నిర్వహిస్తూ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నియామక పత్రం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇన్నాళ్లు పడిన కష్టానికి ఫలితం దక్కిందని, ఇన్నాళ్లు విమర్శలకు చేసిన వారే ఇవాళ శభాష్ అంటున్నారని తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. అయితే మనం ఎందులో వెనుకున్నామో గమనించి స్మార్ట్ వర్క్ చేస్తే విజయం సాధించవచ్చని చెబుతున్నాడు భరత్. నేను ఏడేళ్లుగా పడుతున్న కష్టానికి తగిన ఫలితం లభించింది. నన్ను మా అమ్మా నాన్న ప్రోత్సహించారు. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఓపిక చాలా అవసరం. దేనికి నిరుత్సాహపడకుండా శ్రమిస్తే విజయం సాధించవచ్చని భరత్ అంటున్నాడు.